అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు అమిలినేని సురేంద్రన్న గారి విజయం కోసం, మెజార్టీ కోసం పాటుపడినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నా సహచరులకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోనే కళ్యాణదుర్గం మండలం అత్యధికంగా పోలింగ్ జరపడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి సహకరించినటువంటి మన కళ్యాణదుర్గం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన కష్టం వృధా కాదు, తొందరలోనే మెజార్టీ రూపంలో మన అందరికీ కూడా కనపడుతుంది. కార్యకర్తల కష్టం వల్లే ఎంతో మంది నాయకులు తయారవుతారు కాబట్టి మన కష్టం కూడా ఈ రోజు వృధా కాదు, కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా ఉంటుందని చెప్పేసి మన సురేంద్ర అన్న గారు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, నా మిత్రులకు, సహచరులకు, నా అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.